వచ్చినట్టు. కొత్తింట్లకు పోతే అందరూ పాలను వంగించుకుంటారంట కదా, మేము కన్నీళ్ళను వంగించుకున్నాం. ఇంత కష్టపడి కట్టుకున్న ఇంట్లో ఏడాదన్నా సుఖపడలేదు నాయన. ఇంత కష్టప ఇంత కష్టపడి కట్టుకున్న ఈ ఇంట్లో ఏడాదన్నా సుఖపడలేదు నాయన. మాకెవ్వరికి చెప్పకుండా చిలుకలో ఇల్లు కట్టుకుండు. ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని ఒకసారి పట్టుకొని చూడు, ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని ఒకసారి పట్టుకొని చూడు. నాయన చచ్చిపోయినాక గవర్నమెంట్ పైసలు వస్తే గుర్తుగా ఈ తలుపులు చేయించినాము. నాయన చచ్చిపోయినాక గవర్నమెంట్ పైసలు వస్తే గుర్తుగా ఈ తలుపులు చేయించినాము. సమ్మక్క సారక్కలు వనదేవతలై మనల్ని కాపుగాస్తున్నారని విన్నా. సమ్మక్క సారక్కలు వనదేవతలై మనల్ని కాపుగాస్తారని విన్నా. కానీ ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని చూసినప్పుడల్లా తుమ్మ చెట్టులాగా మారిన మా నాయన ఇంటికి దాపైనట్టు కళ్ళల్లో మెదులుతుంటాడు. Thank you.